ఇక సింగరేణి RG2 area జూన్ మాసంలో 155% బొగ్గు ఉత్పత్తిని సాధించిందని ఏరియా జనరల్ మేనేజర్ LV Suryanarayana తెలిపారు. సోమవారం జీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2024-25 ఆర్థిక సంవత్సరంలో జూన్ మాసంలో 4,85,000 టన్నులకు గాను 7,53,661 టన్నులతో 155% బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను, అలాగే మొదటి త్రైమాసికంలో 17,52,400 టన్నులకు గాను 24,17,028 టన్నులను వెలికితీసి 138% బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను సాధించినట్లు తెలిపారు. అత్యధిక శాతం బొగ్గు ఉత్పత్తి సాధించడంలో సహకరించినటువంటి అధికారులకు, ఉద్యోగులకు ఈ సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేశారు. అలాగే రాబోయే రోజుల్లో వర్షాల వల్ల ఉత్పత్తికి విఘాతం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, ఉద్యోగులు ఇదే స్ఫూర్తితో రక్షణతో కూడినటువంటి ఉత్పత్తి సాధించాలని కోరారు. అలాగే కార్మికులు వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, నీటిని వేడి చేసి త్రాగాలని, నీరు నిల్వ వల్ల దోమలు వృద్ధి చెందకుండా చూసుకోవాలని కోరారు.
ఏంటంటే మనం గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎట్లా ఉన్నది అన్నది చూసుకోవాలి. ప్రోగ్రెస్ మంత్ వైజ్ ఒకటి ఉన్నా కానీ మనం గత సంవత్సరము ఇదే 3 నెలల కాలం, అంటే ఇది క్వార్టర్ 1, ఫస్ట్ క్వార్టర్లో గత సంవత్సరం ప్రొడక్షన్ 22,34,000 వచ్చింది. ఈసారి ఫస్ట్ క్వార్టర్లో 24,17,000 వచ్చింది. అంటే మన ప్రోగ్రెస్ కొంచెం మంచిగానే ఉంది, ఇంప్రూవ్మెంట్. దాని తర్వాత డిస్పాచ్ విషయానికి వచ్చినప్పుడు కూడా మనము డైరెక్ట్గా RG2 నుండి డిస్పాచ్ చేసింది గత సంవత్సరం 18,93,000 ఉంటే ఈసారి 21,65,000 ఉంది. సో దాంట్లో కూడా సుమారుగా 2,70,000 దాకా ఉంది ఇంప్రూవ్మెంట్. దాని తర్వాత అడ్మిటెన్స్తో కలిసి కూడా మనకి 25,45,000 ఉంది. సో గత సంవత్సరం 21,84,000 ఉంది. ఇది కూడా 3.5 లక్షల వరకు ఉన్నది. సో ఏదైనప్పటికీ కూడా మనము డ్రై సీజన్ అంటే ఏప్రిల్, మే, జూన్లలో మనం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఫస్ట్ క్వార్టర్లో మనము కొంత ఇంప్రూవ్మెంట్ ఉన్నది కాబట్టి వర్షాకాలంలో కూడా మనం మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా ఉత్పత్తి లక్ష్యాలను సాధించడంలో ఎటువంటి అనుమానం లేదు. దాని తర్వాత ఈ వర్షాకాలం కూడా ఉత్పత్తి సాధించడానికి కావాల్సినటువంటి జాగ్రత్తలను తీసుకున్నాము. అంటే మనము ఈ డ్రై సీజన్లోనే ఎక్కడైతే నీటిలో మునిగే కోల్ ఉందో దాన్ని తీసేసినాం. అంటే సంపులలో ఉండే కోల్ని మనము డ్రై సీజన్లో తీసేసాము. ఇప్పుడు ఉన్న కోల్ కూడా అంత కొంత మనకి పై భాగంలోనే ఉంది కాబట్టి వర్షం వల్ల ఇబ్బంది లేదు. సో వర్షాకాలం వాటర్ని కూడా డివాటరింగ్ చేయడానికి కావాల్సినటువంటి మొత్తం పంప్స్ కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో వాటి ద్వారా ఎప్పటికప్పుడు వాటర్ కూడా డివాటరింగ్ చేస్తున్నాము.
సో అలాగే మైన్లలో కూడా వర్షం తగ్గిన వెంటనే పనిచేయడానికి కావాల్సినటువంటి రోడ్వే గ్రేడింగ్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తున్నాము. సో వీటన్ని కూడా అవలంబిస్తూ అందరూ కూడా ఉత్పత్తి లక్ష్యాలను వర్షాలు వచ్చినా కానీ ఎటువంటి ఆటంకం లేకుండా కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాను.
విలేకరుల సమావేశంలో OCP 3 project అధికారి మధుసూదన్, డీజీఎం పర్సనల్ అధికారి ప్రతినిధి Rajendra Prasad, DGM workshop Erranna, DGM civil Dhanunjay, DGM IE Muralikrishna, DGM finance Venkata Ramachandra, medical superintendent doctor Mahipal తదితరులతో పాటు డివైపిఎం వేణుగోపాల్ పాల్గొన్నారు.